ఇంట్లో అందరూ ఉండగా బాలు సత్యంతో ఇలా అంటూ ఉంటాడు, షీలా డార్లింగ్ ఫంక్షన్కి మన ఇంట్లో వాళ్ళందరినీ కట్టుకట్టుకొని అక్కడికి రమ్మంటుంది నాన్న అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక సత్యం అయితే అలాగే రా వెళ్దామని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, లేదు నాకు వీలు కుదరదు నాన్న, నేను రాలేను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే అవును మరి పార్కు చాలా బోసిపోతుంది, ఎల్లు పార్కులో కూర్చోవడానికి నీకు వీలు కుదరదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రోహిణి రోహిణి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు పదే పదే అదే గుర్తు తెచ్చి మమ్మల్ని బాధ పెడతావు, నీకు ఇక మంచి మాటలు రావా అని చెప్పి అడుగుతుంది. దాంతో బాలు అయితే మరి మలేషియాలో ఉన్నాడు కదా మీ నాన్న, మీ నాన్నని తీసుకువచ్చి ఒక మంచి ఉద్యోగం ఇమ్మను మీ ఆయనకి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, ఇస్తాడురా ఇస్తాడు, ఎందుకెవరు వాళ్ళ మామయ్య గారు కానీ ఇక్కడికి వచ్చారంటే అతనికి అతను అతనికి ఉన్న వర్కులన్నీ కూడా ఈ మనోజ్కి అప్పచెప్పుతాడు, నీకేం తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోయాక ప్రభావతి రోహిణితో ఇలా అంటూ ఉంటుంది, అలాంటి వాడి పొగరు దించాలంటే మీ నాన్న మలేషియా నుండి ఇక్కడికి దిగి రావాల్సిందే, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, మీ నాన్నను వెంటనే ఇక్కడికి పిలిపించు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. లేని నాన్నని ఇప్పుడు నేను ఎక్కడి నుంచి దించాలి, మా నాన్నే లేడు, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏదో ఒకటి చెయ్యకపోతే నేను ఇరుక్కునేలా ఉన్నాను అని చెప్పి రోహిణి అయితే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. Please subscribe our channel.